Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఐఆర్, పిఆర్సీ పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఇరవై తొమ్మిది శాతం ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ ఫైనల్ దశలో అయితే ఉందండి. త్వరలో దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా రానున్నాయి. ఈ విధంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్ల కొత్త ఆశల కిరణం అయితే కనిపిస్తుంది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు మళ్లీ చైతన్యంతో కదలికలు ప్రారంభించారు. ప్రధానంగా పీఆర్సీ, ఐఆర్, డిఏలు బకాయిల చెల్లింపులు వంటి అంశాలపై మళ్లీ చర్చలు వేడెక్కుతూ ఉన్నాయి. గత నెలలో సెక్రటేరియట్లో జరిగినటువంటి సమావేశంలో ఉద్యోగ సంఘాలు నాలుగు డిఏలలో ఒక డిఏ మాత్రమే సాధించుకోగలిగారు. అయితే ఇప్పుడు ఆ సంఘాలు మళ్ళీ చురుకుదనంతో సీఎం గారి దృష్టికి తమ డిమాండ్లను అయితే తీసుకెళ్తున్నారండి. ముఖ్యంగా పీఆర్సీ మరియు ఐఆర్ అంశాలపై సీఎం గారు ఇది నా బాధ్యతగా వదిలేయండి అని చెప్పినా సరే సంఘాలు మాత్రం ఈ ఉద్యోగుల జీవన ప్రమాణాలకు సంబంధించిన అంశమని బలంగా గళం విప్పుతున్నారు. ఇక ఆదివారం విజయవాడ ఎంబీ విజ్ఞాన్ కేంద్రంలో జరిగినటువంటి యూటీఎఫ్ మధ్యంతర కౌన్సిల్ సమావేశం రాష్ట్ర వ్యాప్తంగా దృష్టినైతే ఆకర్షించిందండి. ఈ సమావేశానికి ఎమ్మెల్సీ పీడిఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపీకృష్ణమూర్తి హాజరై ప్రారంభించారు. ఈ సమావేశంలో పలు ప్రధాన అంశాలపై చర్చ అయితే జరిగిందండి. ప్రధానంగా ఇరవై తొమ్మిది శాతం ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ ఫైనల్ చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేయాలని తీర్మానం చేయబడింది. గత పీఆర్సీ ఆలస్యం అవుతున్న నేపథ్యంలోనే తక్షణ చర్యల కోసం పిలుపునిచ్చారు. ఇక పన్నెండవ పీఆర్సీ పునరుద్ధరణ, కొత్త కమిషన్ ఏర్పాటుకు వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. ఉద్యోగుల బకాయిలు ముప్పై నాలుగు వేల కోట్లు వెంటనే చెల్లించాలి. సీఎం గారు స్వయంగా చెప్పిన ఈ మొత్తం తక్షణమే ఉద్యోగుల, ఉపాధ్యాయుల పెన్షన్ల ఖాతాల్లో జమ కావాలని కూడా డిమాండ్ చేశారండి. ఇక ప్యానెల్ ఆసుపత్రిలో పూర్తి ఉచిత వైద్య సేవలు అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్, ఎన్నేళ్లుగా పనిచేస్తున్న ఉద్యోగుల సేవలను రెగ్యులర్ చేయాలని, అలాగే ఎంటీఎస్ ఉపాధ్యాయులను కూడా రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఉపాధ్యాయుల సర్వీస్ రూల్స్ మరియు పదోన్నతులండి. జెడ్పీ ఉపాధ్యాయులకి జూనియర్ లెక్చరర్ ప్రమోషన్లు ఇవ్వాలి. మున్సిపల్ టీచర్లకు పీఎఫ్ సౌకర్యం కల్పించాలి. ఏపీ మోడల్ స్కూల్ టీచర్ల సర్వీస్ రూల్స్ తక్షణమే ప్రకటించాలి. ఇక ముఖ్యంగా ఉమ్మడి సర్వీస్ రూల్స్ సమస్య పరిష్కారం చేయాలండి. అన్ని రకాల ఉపాధ్యాయులకు సమానమైన సర్వీస్ రూల్స్ ఉండేలా చర్యలు తీసుకోవాలని తీర్మానం చేసుకున్నారు. ఇక ప్రాథమిక విద్యా సంస్కరణలండి. ప్రతి పాఠశాలలో ఐదు తరగతులకు ఐదుగురు ఉపాధ్యాయులని నియమించాలి. ప్రతి తరగతికి ప్రత్యేక గది ఏర్పాటు చేయించాలి. ఇరవై మందికి పైగా విద్యార్థులు ఉన్న పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించి రెగ్యులర్ టీచర్లను నియమించాలి. విద్యా మానిటరింగ్ వ్యవస్థను ముఖ్యంగా బలోపేతం చేయాలి.
ఇక ఈ ఈ యొక్క విద్యార్థుల అడ్మిషన్లు ఫిబ్రవరిలోనే ప్రారంభం చేయాలండి. ఈ ప్రక్రియలో ఉపాధ్యాయులు, విద్యా కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు పాల్గొనాలని కూడా సూచించారు. ఇక టీ అంటే టెట్ పరీక్షలపై కూడా స్పష్టమైన డిమాండ్ అండి. ఇప్పటికే సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులని టెట్ పరీక్షలు రాయించడం అనేది మినహాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని యూటీఎఫ్ నేతలు కూడా ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. ఇక ముఖ్యంగా యూటీఎఫ్ నేతలు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ టెట్ ప్రవేశానికి ముందే దశాబ్దాలుగా విద్యారంగంలో సేవలు అందిస్తున్న ఉపాధ్యాయులని మళ్ళీ పరీక్షలతో ఇబ్బంది పెట్టడం న్యాయం కాదండి. అలాగే సమాంతర మాధ్యమం ప్రవేశపెట్టడం, హై స్కూల్ ప్లస్ పాఠశాలను బలోపేతం చేయడం ఎంతో అవసరమని వారైతే పేర్కొన్నారండి. ఈ సభలో పలువురు నాయకులు అయితే పాల్గొనడం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏది ఏమైనా మొత్తంగా ఇరవై తొమ్మిది శాతం ఐఆర్, పన్నెండో పిఆర్సీ ఏర్పాటు, పెండింగ్ డిఏ బకాయిల చెల్లింపులు వంటి అనేక అంశాలపై మళ్ళీ చైతన్యం ఉప్పొంగింది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లందరికీ ఇది నూతన ఆశల నడుమ వెలుగుల సందేశం అయితే చెప్పవచ్చు సందేశం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా ఈ ఐఆర్కు సంబంధించి ఉత్తర్వులు అయితే క్రిస్మస్ కానుకగా అయితే అందించబోతోంది అని ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది ఎంతవరకు నిజమన్నది ప్రభుత్వమే దీనికి సంబంధించిన జీవోను విడుదల చేస్తే కానీ మనకి పూర్తి క్లారిఫికేషన్ అనేది రాదు. చూద్దాం మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.